Guntur Chandana brothers వార్షికోత్సవ వేడుకలు డిసెంబర్ ఒకటి నుండి. వెయ్యి రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. అన్ని రకాల వస్త్రాలపై up to seventy percent off. One plus one, one plus two combo ఆఫర్లు. సూరత్ శారీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది, ఏడు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వన్ ప్లస్ వన్ ఆఫర్. పట్టు శారీస్ పై up to seventy percent off. Work saris pi up to forty percent off. Handloom saris pi up to forty percent off. Men's casual shirts pi up to fifty percent off. Jeans పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, పన్నెండు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Kurtis నాలుగు వందల తొంభై తొమ్మిది, ఆరు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Three pieces sets పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, పదకొండు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Palazzos pi one plus one offer. Kids wear లో frocks pi, children's churidars pi up to seventy percent off. Boys shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus three offer. Boys jeans తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus two offer. Footwear pi up to fifty percent off. One gram jewellery pi up to fifty percent off. విచ్చేయండి Chandana brothers, Jinnah tower centre, Guntur.
నమస్కారం, CITY NEWS కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నామని సీఎం చంద్రబాబు అన్నారు. విధ్వంసమైన రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసే పనిలో ఉన్నామన్నారు. సుపరిపాలనకు నాంది పలుకుతామని ముందే హామీ ఇచ్చామని, ఇచ్చిన హామీలు నమ్మి ప్రజలు తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేట్ తో గెలిపించారని తెలిపారు. ఏలూరు జిల్లా పర్యటనలో ఉన్న సీఎం చంద్రబాబు గోపీనాథపట్నంలో నిర్వహించిన ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీలో పాల్గొన్నారు.
ఈరోజు తెలుగుదేశం తెలు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పదివేల రూపాయలు ఇచ్చాం కాబట్టి ఆ పదివేల రూపాయలతో డయాలసిస్ చేసుకుంటూ కనీసం బ్రతికే పరిస్థితి వచ్చింది. అలాంటి ఒక మంచి కార్యక్రమానికి పదివేల రూపాయలు ఇచ్చామంటే అది నాకు చాలా సంతోషం. ఇది సాధ్యమైందంటే ఒక పక్క తెలుగుదేశం, ఇంకో పక్క మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నరేంద్ర మోడీ గారు, ముగ్గురం కలిసి ఎన్నికల ముందు మీ అందరికీ చెప్పాం. మేము ఆ రోజు ఒక మాట చెప్పాం, ఈరోజు మా కలయిక మా కోసం కాదు, ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాలి, పూర్తిగా నిర్వీర్యమైనటువంటి ఆర్థిక వ్యవస్థ, విధ్వంసమైనటువంటి ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవాలి, నిండు మనసుతో ఆశీర్వదించమని మిమ్మల్ని కోరాం. ఆ రోజు మేము చెప్పిన మాటలు మీకు గుర్తుంటాయి. ఆ రోజు మేము చెప్పింది అభివృద్ధి చేస్తాం, సంక్షేమం ఇస్తాం, సుపరిపాలనకు నాంది పలకతామని నేను, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు మీకు మాట ఇచ్చాం.
ఇచ్చిన మాటకు మిమ్మల్ని అందరినీ చూస్తే మామూలు స్పందన కాదు, నా జీవితంలో ఎప్పుడూ చూడనటువంటి స్పందన. ఎవరిని అభ్యర్థిని పెడితే వాళ్ళు గెలిపించారు. తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేట్ అంటే యాభై ఏడు శాతం ఓట్లేసి గెలిపించిన ఘనత రాష్ట్ర ప్రజానీకానిది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లలో నూట అరవై నాలుగు సీట్లు గెలిపించారు. అది చూసిన తర్వాత మా బాధ్యత పెరిగింది. మేము ఆ రోజు మీకు హామీ ఇచ్చాం, సూపర్ సిక్స్ అన్నాం. సూపర్ సిక్స్ అంటే చాలా మంది ఎగతాళి చేశారు, అసాధ్యం అన్నారు. ఈరోజు చెప్తున్నా, సూపర్ సిక్స్ ని సూపర్ హిట్ చేసింది ఎన్డీఏ ప్రభుత్వాన్ని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను. నెలవారీగా పింఛన్లు, ఇది ఒక సరికొత్త రికార్డు. ఈరోజు మీరు చూస్తే రేపు పద్నాలుగుకి ఎగ్జాక్ట్గా పద్దెనిమిది నెలలు అవుతుంది. పద్దెనిమిది నెలల్లో ఒక్క పింఛన్ల కోసం యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ఇంకా లెక్కల్లో మీరు చూస్తే యాభై వేల ఐదు ఏడు వందల అరవై మూడు కోట్ల రూపాయలు ఒక్క పింఛను కింద ఖర్చు పెట్టాం. ఈరోజు భా భారతదేశ
ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా పంపిణీ చేశారు. ఏటీ అగ్రహారంలోని ఝాన్సీ వృద్ధుల ఆశ్రమంలో నివసిస్తున్న వయోవృద్ధులను ఆప్యాయంగా పలకరించి పెన్షన్లు అందించారు. ఆశ్రమంలో నివసిస్తున్న వారితో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అందిస్తుందన్నారు. దీనిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నేను పదిహేను వేలు వేస్తాను. ఫండ్స్కి అప్లై చేశాను. మన పెన్షన్ కూడా కళ్ళు కనిపిస్తుంది.
పేరమ్మా?
మా అమ్మ ఇలా పట్టుకో, పర్వాలేదు, అట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. ఆశ్రమానికి సాయం చేయమని అడుగుతున్నారు మేడం.
మాకు ఆశ్రమానికి సహాయం చేయండి.
ఫండ్స్ రావట్లేదుగా మేడం, ఫండ్స్ శాంక్షన్ చేస్తాం. ప్రతి నెల ఏదైనా ఆదాయం వచ్చేలాగా చేయమని చెప్పి.
అమ్మ పట్టుకో.
All India Pasmanda Muslim O B C welfare association రాష్ట్ర అధ్యక్షుడిగా గుంటూరుకు చెందిన షేక్ మహబూబ్ నియమితులయ్యారు. ఈ మేరకు మహబూబ్ ప్రమాణ స్వీకారోత్సవం వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి అంబటి రాంబాబు, వైఎస్ఆర్సీపీ నేతలు డైమండ్ బాబు, అంబటి మురళి తదితరులు పాల్గొన్నారు. ఫోర్ ట్వంటీ బ్యాచ్ కు నాయకుడు సీఎం చంద్రబాబు అని ఈ సందర్భంగా అంబటి రాంబాబు విమర్శించారు. అబద్దాలు చెప్పడంలో దిట్ట అయినందున చంద్రబాబును గిన్నిస్ బుక్ లో ఎక్కించాలని చెప్పారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు వైఎస్ జగన్ కి పూర్తిగా అండగా ఉన్నారన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ మళ్లీ అధికారంలోకి రావడం ఖాయమని అంబటి స్పష్టం చేశారు. అదేవిధంగా మైనార్టీల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తామని మహబూబ్ తెలిపారు.
తెలియజేస్తున్నా. వాస్తవానికి నూరి ఫాతిమా గారు ఈ సభకు అధ్యక్షత వహించారు.
వైఎస్ఆర్ పార్టీ, వైఎస్ఆర్ పార్టీ, ముస్లింల ఐక్యత, ముస్లింల ఐక్యత. వైఎస్ రాజశేఖర రెడ్డి అమర్ హై, వైఎస్ రాజశేఖర రెడ్డి.
మొదటి ఉంది అంటుంది. వైసీపీ కాబట్టి కూటమి చేశాం, అన్ని మోసమే. మీ ఒక్కరి నెరవేర్చుకోలేదు పూర్తిగా, కాస్త కోసం నెరవేరుస్తున్నారు. వాళ్ళు చెప్తారు మన గురువు గారు ఫోర్ ట్వంటీ బ్యాచ్ హెడ్ ఎవరైనా చంద్రబాబు నాయుడు గారు. మీరేనంటే అమ్మా మీకోసమ్మా ఎక్కడి ఫోన్ మధ్యలో బంధువులు ఆగి అది అమ్మ క్యాంటీన్లో పని చేయండి, మళ్ళా వచ్చేకండి, తెల్లండి తిరుపతి దర్శనం చేసుకొని తీయండి. డ్రైవర్ వదిలేసింది. ఇప్పుడు డ్రైవర్ కానీ గుర్తు లేకుండా మాట్లాడతారు. క్యాంటీన్ దగ్గరికి వెళ్ళామనుకో నాలుగు మంది పెట్టి వాళ్ళు తీసేస్తారు. కానీ చెప్పడం మాత్రం అద్భుతంగా చెప్పారు మహానుభావుడు. అబద్ధాలు చెప్పడము ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే కాదు, ప్రపంచంలోనే గిన్నీస్ Record.
All India Muslim Pasmanda O B C welfare అసోసియేషన్గా నాకు జాతీయ అధ్యక్షుల వారు షేక్ సయ్యద్ గారు నాకు రాష్ట్ర అధ్యక్షులుగా నియమించడం జరిగింది. ఈ పదవిని తూచా తప్పకుండా నిబద్ధతగా నిర్వర్తిస్తానని మనసారా కోరుకుంటూ సయ్యద్ గారికి నా ధన్యవాదాలు. అలాగే ముస్లింలు ముస్లింలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింలు నిరుపేదలు కూడా ఉన్నారని ముస్లిం సంచార జాతుల కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. అలాగే నూర్ బాషా కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. అలాగే ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముస్లింలకి, ముస్లింలు అంటే అగ్రవర్ణాలే కాదు, ముస్లింలు అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ కూడా ఉన్నారు అని ఆనాడు బ్యాక్వర్డ్ క్లాసెస్ ని గుర్తించి ఆనాడు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. అలాగే తండ్రికి తగ్గ తనయుడిగా బాటలేస్తూ ముస్లింలకి వన్నె తెస్తూ ముస్లింలకి రాజ్యసభల్లో, చట్టసభల్లో, మండలి స్థానాల్లో, ఎమ్మెల్యే శాసనసభ్యుల్లో అందరికీ సమాచు సముచితంగా స్థానం కల్పిస్తూ ముందుకెళ్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి ముస్లిం ఓబీసీ వెల్ఫేర్ అసోసియేషన్ అండగా ఉండి రెండు వేల ఇరవై తొమ్మిది.
దీనికి సంబంధించింది ఏంటంటే మాకు జాతీయ కార్యవర్గం ఒకటే మాట చెప్పింది, మీకు ఏదైనా సరే ఆంధ్రప్రదేశ్ నుంచి అయితే బలంగా ఉంటుంది, మీరు జరగమన్నారు. కానీ మాకు చెప్పినప్పుడు ఒకటే చెప్పాము, ఆంధ్రప్రదేశ్ నుంచి మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము, మైనార్టీల మనోభావాలని కాపాడే పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, నాడు రాజశేఖర రెడ్డి అండి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారండి. మేము దానికి బేషరతుగా మేము సపోర్ట్ చేస్తాము అని చెప్తేనే మేము దీంట్లో ఉంటామన్నాము. జాతీయ కమిటీ కూడా ఒప్పుకుంది. మేము ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడము. రెండోది ఏంటంటే ఆల్ ఇండియా పస్మంద ఓబీసీ ఏంటంటే ఓసీలలో కూడా నిరుపేద వాళ్ళు ఉన్నారు, వారిని కూడా గుర్తించాలనే ఉద్దేశంతోనే జాతీయ స్థాయిలో ఈ అసోసియేషన్ ఏర్పాటు చేశాము. దీంట్లో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే యువకుడు మంచి వర్క్ చేసే అతను మహబూబ్పూర్ రాష్ట్ర అధ్యక్షుడు ఇవ్వడం మా అందరికీ సంతోషం అండి. అట్లనే వచ్చేసి మేము ప్రతిదీ కూడా ముస్లిం సామాజిక వర్గానికి ఏ ఏ లోపాలు ఎత్తున్నాయో ఆ లోపాలను చూపించుకుంటూ పార్టీ దృష్టికి తీసుకొని రాబోయే రోజుల్లో కూడా మా ముస్లిం మైనార్టీ.
ప్రతి ఒక్కరూ హెచ్ఐవి పరీక్షలు చేయించుకుని ఎటువంటి అపోహలు లేక సురక్షితంగా ఉండాలని జిల్లా కలెక్టర్ తమీం అన్సారీ పిలుపునిచ్చారు. సోమవారం ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ నిర్వహించిన ర్యాలీని కలెక్టర్ కార్యాలయం వద్ద జిల్లా కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మన ఆరోగ్యం మన చేతిలో ఉందన్నారు. ఆరోగ్యమే మహాభాగ్యమని పేర్కొన్నారు. ప్రపంచ ఎయిడ్స్ దినంలో హెచ్ఐవి పరీక్ష చేయించుకోండి, సమాచారం కలిగి ఉండండి, సురక్షితంగా ఉండండి అనే నినాదంతో ఈ ఏడాది నిర్వహిస్తున్నామని తెలిపారు. హెచ్ఐవి ఎయిడ్స్ అంటువ్యాధి కాదని, వాటికి గురైన వారి పట్ల వివక్ష అవసరం లేదని స్పష్టం చేశారు.
చర్చించండి.
కామ్రేడ్ జీవి కృష్ణారావు వర్ధంతి కార్యక్రమాన్ని ఏఐటీయూసీ ఆధ్వర్యంలో గుంటూరులో నిర్వహించారు. ఏటుకూరు రోడ్డు రేగుల రాఘవయ్య భవన్ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి గుజ్జుల ఈశ్వరయ్య, పార్టీ నేతలు ముప్పాల నాగేశ్వరరావు, జంగాల అజయ్ కుమార్, కోట మాల్యాద్రి, చలచినాంజనేయులు, రావుల అంజిబాబు, జి సురేష్ తదితరులు పాల్గొన్నారు. జీవి కృష్ణారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. రాష్ట్రంలో గొప్ప కమ్యూనిస్టు నేతగా జీవి కృష్ణారావు పేరు పొందారని నేతలు పేర్కొన్నారు. కార్మికుల హక్కుల కోసం ఏఐటీయూసీ రాజీలేని పోరాటాలు చేసిన చరిత్ర ఉందన్నారు. కానీ ప్రస్తుతం పాలకులు పరిశ్రమలు మూసేసి కార్మికుల ఉపాధికి గండి కొడుతున్నారని ఆరోపించారు. ఇలాంటి తరుణంలో హక్కుల పరిరక్షణ కోసం సమిష్టిగా ఉద్యమాలు చేయాల్సిన సమయం ఆసన్నమైందని పిలుపునిచ్చారు.
ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసింది.
వేదికను అలంకరించవలసిందిగా మీ అందరి తరఫున ఆహ్వానిస్తా ఉన్నాను. ఈ తొమ్మిది సంవత్సరాలు మన దానికి కారణం ఏమంటే సిసి
గారికి, ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ వెంకట సుబ్బయ్య కంపెనీలకి ఇచ్చారు. ప్రభుత్వ రంగ సంస్థగా ఉన్న తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మరొక మాసం రోజుల్లో ఇరవై ఆరవ సంవత్సరంలోకి వెళ్ళబోతున్నాం. రానున్న ఇరవై ఆరవ సంవత్సరం సంబంధించి ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. కార్మిక వర్గ శ్రేయోభిలాషిగా కార్మిక వర్గాన్ని ఐక్యం చేయడంలో ఏఐటియుసిని ఒక అద్భుతమైనటువంటి కార్మిక వేదికగా తీర్చిదిద్దడంలో, దాన్ని వ్యవస్థీకరించడంలో కీలక పాత్ర పోషించిన భారత కమ్యూనిస్ట్ పార్టీగా రానున్న కాలంలో కార్మిక వర్గం మరింత సంక్షోభంలోకి నెట్టబడుతున్న పరిస్థితుల్ని మనం చూస్తూ ఉన్నాం. మన పూర్వీకులు మనము కలిసి సాధించుకున్న ఇరవై తొమ్మిది ప్రాణప్రదమైన కార్మిక చట్టాలని రద్దు చేసి దాని స్థానంలో నాలుగు కోట్లనే పేరుతో సకల హక్కుల్ని హరించి
తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈ వర్ధంతిని పురస్కరించుకొని కార్మిక రంగంలో విశేషమైనటువంటి కృషిని కొనసాగిస్తూ కార్మిక చైతన్యం కోసం, కార్మికుల హక్కుల కోసం నిరంతరం శ్రమించి పనిచేసినటువంటి ఒక కామ్రేడును స్మరించుకుంటూ మరొక కామ్రేడును ఈ సందర్భంగా మన గుంటూరు సిటీ ముఠా వర్కర్స్ యూనియన్ నాయకత్వాన ఒకరిని అభినందిస్తూ, కామ్రేడ్ రామారావు గారిని అభినందిస్తూ జరుగుతున్నటువంటి ఈ సంస్మరణ సభలో చాలా అంశాలు మన కామ్రేడ్ ముప్పాల నాగేశ్వరరావు గారు మీ ముందుకు తీసుకొని వచ్చారు. నాకు కామ్రేడ్ జీవి కృష్ణారావు గారు చాలా కాలం నుంచి నాకు చాలా బాగా పరిచయం. నేను విద్యార్థి నాయకుడిగా ఉన్నటువంటి సందర్భంలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శిగా, A I T U C one of the state సెక్రటరీగా, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా, ఏఐటిసి జాతీయ సమితి సభ్యులుగా, అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి వివిధ కార్మిక సంఘాలకు నాయకత్వం వహిస్తున్నటువంటి వ్యక్తిగా, అన్నిటికంటే మించి బాబాయిగా నాకు చాలా సుపరిచితం, బాగా పరిచయం.
కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు collector Kaleem Ansariya, joint collector Ashutosh Srivastav, ఇతర అధికారులు ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. నిధుల పింఛన్లు, రేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు, రహదారుల అభివృద్ధి, భూముల సర్వే, భూ ఆక్రమణలు, గుంటూరు ఛానల్ భూసేకరణ, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతుల సేకరణ, రైతాంగ సమస్యలు అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులు అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు వెల్లడించారు.
होगा होगा।
ఇళ్లలో చోరీలకు పాల్పడుతున్న ముగ్గురు అంతర్రాష్ట్ర దొంగలను గుంటూరు సిసిఎస్ పోలీసులు పట్టుకున్నారు. వారి వద్ద నుండి నాలుగు కేసులకు సంబంధించిన ఇరవై ఆరు లక్షల యాభై వేల రూపాయలు విలువైన చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్నారు. ఎస్పీ వకుల్ జిందాల్ సోమవారం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి కేసు వివరాలను వెల్లడించారు. లాలాపేట పోలీస్ స్టేషన్ పరిధిలోని సంపత్ నగర్ లో గత నెల పన్నెండున వెంకట అప్పయ్య ఇంట్లో జరిగిన కేసు విచారణ చేసే క్రమంలో నిందితులను పట్టుబడ్డారని చెప్పారు. జిల్లాలో నేరాల నియంత్రణకు నిఘాను మరింత పటిష్టం చేస్తామని చెప్పారు.
గత నెల పన్నెండు తారీఖున లాలాపేట పోలీస్ స్టేషన్లో ఒక దొంగతనం జరిగింది. కొంతమంది ఒక ఇంటి తాళాలు పగలగొట్టి లోపలికి ఎంటర్ అయ్యి బీరువా పగలగొట్టి దొంగతనం చేయడం జరిగింది. దాని మీద crime number three thirty bar twenty five register చేయడం జరిగింది. దాంట్లో one fifty two grams gold పోయినట్టు మనకి కంప్లైంట్ రావడం జరిగింది. సో ఈ కేసు మీద ఇమీడియట్ గా టీమ్స్ ఫామ్ చేసి సిసిఎస్ పోలీసులు, అదేవిధంగా లాలాపేట్ పోలీసులు కంబైన్డ్ గా దాని మీద ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది. సో ఈ రోజు మార్నింగ్ ముగ్గురు ముద్దాయిలు ఈ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ముగ్గురు ముద్దాయిలు A one Chillar Suresh, A two Kaja Nagaveer Bhaskar Rao, A three Lanka Rajesh. So వీళ్ళు ముగ్గురిని ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి two hundred and twenty seven grams gold, one eighty two grams silver, మొత్తం twenty six lakhs fifty thousand worth property recover చేయడం జరిగింది. సో దీంట్లో ఎవరైతే ఈ చిల్లర సురేష్ ఉన్నారో ఆ చిల్లర సురేష్ మీద రెండు తెలంగాణ ఆంధ్ర కలిపి seventy eight cases seventy eight దొంగతనం కేసులు ఉన్నాయి. అతని మీద నల్లపాడు పోలీస్ స్టేషన్ లో సస్పెక్ట్ షీట్ కూడా ఉంది. అదేవిధంగా రెండవ ముద్దాయి కాజా నాగవీర్ భాస్కర్ రావు మీద కూడా గతంలో కొన్ని కేసులు ఉన్నాయి. వీళ్ళిద్దరూ కూడా హైదరాబాద్ జైల్లో కలిశారు. హైదరాబాద్ జైల్లో కలిసి అక్కడ నుంచి వాళ్ళు ఆగస్టులో బయటికి వచ్చారు. బయటికి వచ్చినాక వాళ్ళు ఆ ప్లాన్ చేసి ఈ దొంగతనాలు చేస్తున్నారు. సో అదేవిధంగా ఎవరైతే ఏ త్రీ ఉన్నారో ఏ త్రీ వాళ్ళ దొంగతనం చేసిన గోల్డ్ వాడు తీసుకొని వాళ్ళకి రిసీవర్ గా పని చేశారు. సో ఈ ముగ్గురిని ఇంటరోగేషన్ చేస్తే వాళ్ళు నాలుగు అఫెన్సెస్, నాలుగు క్రైమ్స్ వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. సో లాలాపేట పిఎస్ లో ఒకటి three hundred and thirty bar twenty five crime number, దాంట్లో one fifty two grams gold recover చేయడం జరిగింది. అదేవిధంగా.
ఆత్మకూరు శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానంలో మంగళగిరికి చెందిన భక్తుడు జొన్నాదుల బాలాజీ చేపట్టిన సంకల్ప ఉపవాస దీక్ష విరమణకు సోమవారం ఆలయం నుంచి అయోధ్యకు బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా పలువురు కూటమి నాయకులు హాజరై బాలాజీకి సంఘీభావం తెలిపారు. అనంతరం బాలాజీ మాట్లాడారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్టకు ఇరవై ఒకటి రోజులు సంకల్ప ఉపవాస దీక్ష చేపట్టారన్నారు. మోడీ చేపట్టిన దీక్ష ప్రేరణతో తాను మూడు సార్లు తొమ్మిది, ఇరవై ఒకటి, ఇరవై ఏడు రోజుల పాటు దీక్ష చేపట్టానని, నాలుగోసారి మండలం పాటు దీక్ష చేపట్టి పూర్తి చేయడం జరిగిందన్నారు. హిందూ ధర్మం కోసం ప్రధాని మోడీ ఎంతో కష్టపడుతున్నారని, ఆయన కోసం తాను కూడా ఈ సంకల్ప ఉపవాస దీక్ష చేపట్టడం జరుగుతుందన్నారు.
స్పందన ఇది.
స్వామివారి దండలు అవి ఉంటే బాగుండేది కదా. ఉంది భక్తులు కదా ఇది. పంతులు గారు కూడా వస్తాడా? పంతులు గారు పంతులు గారు నా ఈ గుడి.
జై శ్రీరామ్. మనం ఈరోజు చూస్తున్నాం జొన్నాదుల బాలాజీ గారు చేసేటువంటి సంకల్ప ఉపవాస దీక్ష. అందరికీ కూడా దీని మీద కొన్ని అనుమానాలు ఉన్నాయి, ఇది ఎలా చేస్తారు ఏంటి అనేటువంటిది. దానికి వివరణ ఇవ్వడం కోసమే ఈ రోజున మీ అందరి సమక్షంలోకి మేము వచ్చాము. సంకల్ప ఉపవాస దీక్ష అనేటువంటిది మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు బాలరాముని అయోధ్య మందిర నిర్మాణ సమయంలో ఇరవై ఒక్క రోజుల పాటు చేశారు. దీని యొక్క నియమాలు ఏంటి అంటే ప్రతిరోజు కూడా ఎటువంటి ఆహార పదార్థం అనేటువంటి తీసుకోకుండా కేవలం ద్రవ పదార్థం, నిమ్మరసం, కొబ్బరి నీళ్లు మాత్రమే తీసుకుంటూ చేసేటువంటి దీక్ష ఇది. దీనిలో మాలధారణ అనేటువంటిది ప్రత్యేకంగా ఏమీ ఉండదు. సంకల్పం, మన ఆత్మ సంతృప్తి ఎలాగైతే ఉంటుందో ఆత్మశుద్ధి లేని ఆచారం ఎలా అని చెప్పని మనకు శాస్త్రం చెప్తూ ఉంది. ఆత్మశుద్ధిగా మనం చేసేటువంటి సంకల్పమే ఈ దీక్ష. ఇది ఎందుకంటే సనాతన ధర్మ రక్షణకై ఒక మార్గం ఇది. ఎందుకంటే మనిషి ధర్మార్థ కామమోక్షాలను అడియాడుటకు ఒక ఉప ఒక ఉపయోగకరమైనటువంటి మార్గం ఇది. ఎందుకంటే ధర్మబద్ధంగా చేసేటువంటి ఈ దీక్షలో ఎటువంటి అర్థాన్ని ఆశించకుండా కామక్రోధాలను నియమించుకుని మోక్షాన్ని పొందడానికి.
మంగళగిరి వాస్తవ్యులని. మరి తొలిసారిగా మన దేశ ప్రధాని గారు అయోధ్యలో రామ నిర్మాణం జరిగింది, బాలరాముడు. మరి అలాంటి మహనీయుడి కోసం నేను ఈ మాల ధరించడం జరిగింది. ఈ మాల నాలుగోసారి నలభై ఒక్క రోజు, నేటికి నలభై రోజులు పూర్తి చేసుకున్నాను. రేపు కాశీకి వెళ్ళి కాశీ నుండి అయోధ్యలో విరమణ చేస్తాము మా గురువుగారు కేశవ గారి ఆధ్వర్యంలో. మరి ఈ మాల చాలా కఠినమైన దీక్ష. ఈ మాల ఎటువంటి ఘన పదార్థాలు తీసుకోకూడదు. ఓన్లీ కొబ్బరి నీళ్లు, నిమ్మరసం, ఏదన్నా మనకు అనీజీగా అనిపిస్తే రెండు అరటిపళ్ళు మాత్రమే తీసుకోవాలి. మరి ఈ మాల హిందూ ధర్మం కోసం మోదీ గారు ఎంతో కష్టపడుతున్నారు. అలాగే ప్రతి హిందువులు కూడా ఇలాంటి నియమం పాటించాలి పాటించాలని కోరుకుంటున్నాను నేను. అలాగే మరి అలాంటి మహనీయుడి కోసం నేను ఈ సంకల్ప దీక్ష చేయటం జరిగింది. సనాతన ధర్మంలో ఆయన ఎంతో మన హిందువుల కోసం కష్టపడుతున్నారు. నా వంతుగా ఉడతా భక్తి సాయంగా మరి ఈరోజు నేను మోదీ గారి మాల నాలుగోసారి నలభై ఒక్క రోజు సంకల్ప దీక్ష చేస్తున్నాను. మరి అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మరి మా గురువు గారు మాట్లాడతారండి. ఈ
మీరు దీక్ష తీసుకుంటారు, మీరు దీక్షకు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.